కేసీఆర్పై బురద జల్లేందుకే రాజకీయం చేస్తున్నారని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ఓట్ల కోసం ఎన్నో హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని ఆయన విమర్శించారు. siddipet ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ రైతు దీక్షలో ఎమ్మెల్సీ మెదక్ ఎంపీ అభ్యర్థి venkatram reddy, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు చేస్తున్నామని brs medak MP అభ్యర్థి venkatram reddy అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అతి తక్కువ సమయంలోనే పథకాల అమల్లో విఫలమైందన్నారు. సీఎం కేసీఆర్ హయాంలో బాగుందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో 100 రోజుల్లోనే విద్యుత్ వ్యవస్థ కుప్పకూలిందని ఆయన ఆరోపించారు. రాజకీయ ప్రయోజనాల కోసం చిన్న సమస్యను కాంగ్రెస్ పెద్దదిగా చేస్తోందన్నారు.
ముఖ్యంగా నిరసనలో మేము తెలియజేయాల్సింది, ఇవాళ అతి తక్కువ సమయంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పథకాల అమలులో పూర్తిగా విఫలం కావడమే కాక రోజువారీ దినచర్యలో ప్రజలకు కావలసిన కరెంటు, ప్రజలకు కావలసిన నీళ్లు అన్నీ ఉండి నిర్వహణ చేయకపోవడంలో విఫలమైన పరిస్థితిని ఇవాళ మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ 2 సార్లు ప్రజలచే ఎన్నుకోబడి గౌరవ కేసీఆర్ సార్ ఏదైతే కష్టపడి మనందరికి గుర్తు 2014లో తెలంగాణ సాధించుకున్న తర్వాత అతి తక్కువ సమయంలో 9 మాసాలలో నిరంతరం రోజుకు 18 గంటలు కేసీఆర్ గారు శ్రమించి ఎలక్ట్రికల్ అంటే విద్యుత్తులో పను మార్పులు తెచ్చారు. ఆ
అంతా మరి కరువు కాటకాలతో ఎన్నో ఆశలతో కాంగ్రెస్ ప్రభుత్వము మాకు ఏమో చేస్తుంది, ఏమో ఉద్ధరిస్తుంది అని నమ్మిర్రు పాపం రైతులు. నిజంగా కూడా తెలంగాణ రైతులు ఎవరు ఏది చెప్పినా నమ్ముతారు. మరి అలా కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది, రేవంత్ గారు చెప్పింది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది పూర్తిగా నమ్మిండ్రు. మరి మాకు గతంలో కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ తెచ్చిండో, మరి తెచ్చినాక మాట ఇచ్చిన ప్రకారము పూర్తిగా చేసిండు. మాకు ఇంకా మరి మెరుగైన మరి సేవ చేస్తాడని చెప్పి నమ్మి ఓట్లు వేయించుకొని మరి ఇప్పటి ప్రభుత్వము పూర్తిగా 100కి 100% మరి ఫెయిల్ అయిపోయింది.